Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి HMDA and RERA approved venture అయితే చూద్దామని వచ్చేసాము. మీరు ఏదైతే చూస్తున్నారో ఇది వచ్చేసి ముంబై హైవే అనమాట. మనకు జస్ట్ మనకు సంగారెడ్డి నుంచి జస్ట్ ఒక 6-7 కిలోమీటర్లు అవుతుంది. పెద్దాపూర్ దాటంగానే మనకు ORR trip regional ring road ఎక్కడైతే వస్తుందో అక్కడ పెద్దాపూర్ దగ్గర వస్తుందండి. అక్కడి నుంచి జస్ట్ అవుట్ ఆనుకొని అవుట్కట్స్లోనే మనకు హైబింగ్ మన ముంబై హైవే మీదనే ఈ వెంచర్ అయితే ఉంది. ఇది మొత్తం కూడా ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 కింద డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారనమాట. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొత్తం కూడా. సో ఇది సెంటర్లో కనబడుతున్న రోడ్ వచ్చేసి మనకు 60-80 ఫీట్ రోడ్ అనమాట. సో ఈ 80 ఫీట్ రోడ్డుకి మన సబ్ రోడ్లు వచ్చేసి 40 ఫీట్ రోడ్స్, 33 ఫీట్ రోడ్స్ ఇవన్నీ ఉన్నాయి. మొత్తం డెవలప్మెంట్స్ కూడా underground drainage, electricity, so plantation, parks ఇవన్నీ కూడా డెవలప్మెంట్ అయితే జరగడం జరిగింది. సో ఈ మూడు ఫేజెస్లో కూడా మనకు ప్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి మంచిగా HMDA. So ఇక్కడి నుంచి ఫ్రెండ్స్ మనకు జస్ట్ ఒక 8-9 కిలోమీటర్లు వెళ్తే సంగారెడ్డి టౌన్ వచ్చేస్తుంది. పక్కనే పెద్దాపూర్ టౌన్ ఉంది. అక్కడి నుంచి ఇటు ఇటు జస్ట్ ఒక 4-5 కిలోమీటర్లు వస్తే సదాశివపేట టౌన్ వచ్చేస్తుంది. అలానే ఇక్కడి నుంచి మనకు జస్ట్ మనకు గచ్చిబౌలి వెళ్ళాలంటే జస్ట్ ఒక 50 కిలోమీటర్స్ అట్లా అవుతుంది. ఒక 1 అవర్ గచ్చిబౌలి కానీ హైటెక్ సిటీ కానీ రెండు కూడా 1 అవర్లో అయితే మనం అయితే వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకుంటే మొత్తం మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా. సో ఇవన్నీ కూడా మంచిగా రోడ్స్ డెవలప్ చేసి ప్లాంటేషన్ చేసి నంబర్ 1 ప్లాట్ సైట్ అయితే డెవలప్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ బడ్జెట్ని బట్టి ఇందులో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 మీ బడ్జెట్ని బట్టి మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేసేయచ్చు. సో ఇట్లా చూసుకుంటూ పోతే మనకు ఇందులో చాలా రకాల సైజుల్లో అయితే ప్లాట్లు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ ముంబై మనకి ఇక్కడ ఐఐటి, కంది ఐఐటి కూడా మనకు దగ్గరే అవుతుంది. అలానే ఇక్కడ MRF company, so ఈ చుట్టుపక్కల నిమ్స్ ఇవన్నీ, సో మొత్తం కూడా మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్స్ ఇవన్నీ. ఇటు హైటెక్ సిటీకి పోతే సాఫ్ట్వేర్ కంపెనీస్, ఇటు మనకు సదాశివపేటకి వస్తే మనకి నిమ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ ఇవన్నీ కూడా ఓవరాల్గా చూసుకుంటే అన్ని రకాల కంపెనీస్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడ కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఫ్యూచర్లో అయితే మాత్రం మనకు మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీగా వస్తాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని ఫాలో అవుతున్నారో వాళ్ళైతే నా ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే వెంటనే కాల్ చేయండి. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీ బడ్జెట్కి తగ్గట్టుగా ప్లాట్లు ఇప్పించే బాధ్యత నాది ఫ్రెండ్స్. సో మంచి ప్రాపర్టీలు అయితే ఇప్పిస్తాను. Thank you friends.